చద్దన్నం ఈ పేరు వింటేనే చాలామందికి నోరూరుతుంది. దీన్ని పేదవాడి ఆహారంగా చాలామంది భావిస్తారు. పల్లెటూర్లలో ప్రతి ఒక్కరికి చద్దన్నం సుపరిచితమే. రాత్రి వండిన అన్నాన్ని నీటిలో లేదా పెరుగులో నానబెట్టి ఉదయాన్నే తినడాన్ని చద్దన్నం అంటారు. ఇలా నానబెట్టడం వల్ల అన్నంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. దీనిని ఉదయాన్నే ఖాళీ కడుపుతో తినడం మంచిది. చద్దన్నంలో పోషకాలు అధికంగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు దీన్ని సినీ నటీనటులు సైతం పలువురు ప్రముఖులు ఉదయాన్నే తింటున్నారు. మరి చద్దన్నం తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చద్దన్నంలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా ఇది విటమిన్ బి ట్వెల్వ్కు గొప్ప మూలం. దీనిలో vitamin B, iron, potassium, calcium వంటి ఖనిజాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా చద్దన్నంలో ప్రోబయోటిక్స్ కూడా ఉంటాయి. ఇవి జీర్ణక్రియకు సహాయపడతాయి. ఇది మలబద్ధకం అలాగే ఇతర జీర్ణ సంబంధిత సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది. దీనిలో కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి మంచి శక్తిని అందిస్తాయి. ఇది రోజంతా చురుగ్గా ఉండడానికి సహాయపడుతుంది. చద్దన్నం శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. అలాగే వేసవిలో వడదెబ్బను నివారించడానికి సహాయపడుతుంది. చద్దన్నంలో ఉండే పోషకాలు రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి మరియు వివిధ రకాల వ్యాధుల నుండి కూడా శరీరాన్ని రక్షిస్తుంది. చద్దన్నంలో కాల్షియం పుష్కలంగా ఉండడం వల్ల ఇది ఎముకలను బలపరుస్తుంది. అలాగే బోలు ఎముకల వ్యాధిని నివారించడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే పొటాషియం రక్తపోటును నియంత్రించడానికి సహాయపడుతుంది. అదేవిధంగా చద్దన్నంలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే జుట్టుకు కూడా మంచి పోషణ అందిస్తుంది మరియు జుట్టును బలంగా తయారు చేస్తుంది. మీరు దీన్ని పెరుగుతో లేదా నీళ్ళతో కలిపి కూడా తినవచ్చు. మీరు కావాలనుకుంటే కొంచెం ఉప్పు మరియు ఉల్లిపాయ కూడా కలుపుకోవచ్చు. ఈ వీడియో కేవలం అవగాహన కోసం మాత్రమే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.